మనం పలమనేరు నియోజకవర్గంలోని పలమనేరులోని కీలపట్నం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామానికి ఎంతవరకు అందాయి, అంతకు ముందుకు అమర్నాథ్ రెడ్డి గారు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇక్కడ గ్రామంలో సంక్షేమము అభివృద్ధి ఫలాలు ఎంతవరకు అందాయి, గవర్నమెంట్ ఇండ్లు కానీ రోడ్లు కానీ నీటి సౌకర్యం కానీ ఏ విధంగా అందాయో ఇక్కడ ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? వెంకట గౌడది ఏమేమి కార్యక్రమాలు చేసింది ఇక్కడ అభివృద్ధి?
బాగానే ఉంది, బాగానే ఉంది. అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు.
మీకు పింఛనీళ్ళు కానీ ఇక్కడ రోడ్డు సౌకర్యం కానీ?
అన్ని ఈ మొన్న ఇచ్చిన పింఛన్లు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. బ్యాంకుల్లో పాలేక ముసలోళ్ళు పాడుతున్నాం.
ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి సరే. అంతకుముందుకు ఎట్లా చేసిండు వెంకట గౌడ?
అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు మరి ఇప్పుడు వెంకట గౌడకి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా?
గౌడికి ఉంటుంది, వెంకయ్య గౌడికి.
వెంకట గౌడ్కి ఉంటుంది. ఎందుకు ఉంటుంది?
ముందు పరిపాలన బాగున్నది కాబట్టి ఆ పథకాలు బాగా అందినాయి కాబట్టి
పోతే కలిస్తే మాట్లాడతాడా, సమస్యలు ఉంటే పరిష్కరిస్తాడా?
బాగా మాట్లాడతారు.
అప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగా డెవలప్ అభివృద్ధి అయిందా? ఇక్కడ ఇప్పుడు వెంకట గౌడ్ వచ్చిన తర్వాత ఇక్కడ అభివృద్ధి అయింది ఎక్కువ?
ఇప్పుడు గౌడ్ వచ్చినాక అభివృద్ధి బాగా అయింది.
గౌడ్ వచ్చిన తర్వాత అభివృద్ధి అయిందా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
జగనే వస్తే బాగుంటుంది.
జగన్ వస్తే బాగుంటుంది అంటారా? ఓకే. వెంకట గౌడ్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా మీకు ఇక్కడ, ఆయన పాలన ఎలా ఉంది?
బాగానే బాగానే బాగా.
బాగుందా బాగాలేదా? అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగిందా?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగున్నది. డబ్బు గిబ్బు
ఇప్పుడు బాగుందా? అప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుందా? ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
ఈయన జగన్మోహన్ రెడ్డి బాగున్నది. డబ్బులు గిబ్బులు మస్తు వస్తాను.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ మీ దగ్గర మళ్ళీ
మా ఆయనే
ఎవరు?
వెంకట మాకు దగ్గర ఎప్పుడో 24 గంటలు వస్తానే ఉంటా
వెంకట గౌడ వస్తే బాగుంటుందా? వస్తూనే ఉంటాడా? అన్ని ఇక్కడ అభివృద్ధి సంక్షేమాలు అన్ని అందినాయి సార్ ఇక్కడ?
సార్.
అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎట్లా చేస్తున్నారు ఇక్కడ?
అభివృద్ధి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇస్తుంది, ఏ గవర్నమెంట్ అయినా ఇస్తుంది, ఏ గవర్నమెంట్ అయినా అభివృద్ధి చేస్తుంది.
ఏ గవర్నమెంట్ చేస్తుంది? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, మరి టీడీపీకి ఎక్కువ అవకాశం ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
దాంతో వస్తూ ఉంది ఎక్కువ టీడీపీనే.
ఎందుకు రావాలా టీడీపీ?
టీడీపీ వస్తే అన్నీ బాగుంటుంది, సమాజం బాగుంటుంది, యూత్ బాగుంటారు.
వైసీపీ
వైసీపీ అంటే వైసీపీలో వచ్చిందని కొన్ని ఇస్తామంటారు, కొన్ని లేదంటారు. వాళ్ళు ఏం చేస్తారు మనం చెప్పేది?
ఏం చేయట్లేదు అంటారా?
చేసే అందరికీ కాదు కదా, ప్రతి గవర్నమెంట్ ఇచ్చిందే ఇస్తాను, కొత్తగా ఏమి ఇచ్చిందేం కాదు కదా.
ఇక్కడ మీ ధనరాజపల్లిలో ఫ్యాక్టరీ కట్టిస్తున్నప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, అది అయిందా? ఇక్కడ
అయింది లేదా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కదా ఇండస్ట్రీలు అంతా మొత్తం వచ్చింది కదా,
ఇండస్ట్రియల్ ఏరియా వచ్చిందా? ఇండస్ట్రియల్ ఏరియా వచ్చింది, బాగానే అందరికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ పెరిగినాయి అంటారా?
వచ్చింది, వచ్చినాయి. ఇంక కూడా వస్తాయి, తిరుపతిలో కూడా వచ్చినాయి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడే కావాలి.
చంద్రబాబు నాయుడు కావాలంటారా? ఓకే. ఎవరు సార్ ఇది?
కీలపట్ల
మీ కీలపట్నం అభివృద్ధి ఎట్లా ఉంది సార్ ఇప్పుడు?
అభివృద్ధి బాగుంది సార్.
ఏమేం చేసింది సార్ ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే గారు ఎవరితో అన్ని పథకాలు ఇచ్చినారు, అన్నీ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు కానీ జగన్మోహన్ రెడ్డి అంతా బాగా చేసినారు సార్.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ డెవలప్ అభివృద్ధి అయిందా?
ఇప్పుడు వెంకటే గౌడ్ ఎక్కువ సార్, వెంకటే గౌడ్ ఎక్కువ సార్.
వెంకట్ గౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు వెంకట గౌడ్ అభివృద్ధి బాగా చేశాడు సార్.
ఓకే సార్.
ఇక్కడ మీరు టెంపుల్కి సంబంధించినవి ఏమన్నా
లేదు సార్, అట్లంతే అట్లాంటంతా ఇంకేం లేదు.
అట్లాంటి ఏమన్నా?
కానీ ఆ ప్రభుత్వం నుంచి పేద బొక్కలు అందరికీ ఆరాంగా ఉండారు, తొందర ఏం లేదు. ఈసారి ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
ఈసారి ఎవరు రావాలనుకుంటారు?
వెంకటే గౌడ్
వెంకట గౌడ్ ఎందుకు రావాలి?
చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి వస్తే వెంకటే గౌడ్ వచ్చినట్టే, జగన్మోహన్ రెడ్డి వస్తే అన్ని పథకాలు కరెక్ట్గా ఉంటాయి.
టీడీపీకి ఛాన్స్ లేదా ఈసారి మళ్ళీ?
లేదు సార్, ఊరికి అనుకోవచ్చు.
అమర్నాథ్ రెడ్డి ఈయన వచ్చినా ఇక్కడ లోకల్గా నీళ్లు కానీ రోడ్లు కానీ మంచి సౌకర్యాలు మంచిగా ఉన్నాయి ఇక్కడ.
రోడ్లు గిట్లు ఏం లేదు, నీళ్ళు సౌకర్యం ఇబ్బంది ఇప్పుడు బొత్తిగా లేదు. అంత తోలుకోండి, మేమే ఒక లోడు తోలుకున్నాం నీళ్ళు లేక, బోర్లు రాలేదు. దాంతో
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
బా అవంతా వాయిందయ్యా, మందేం లేదు. అయితే ఏమి జగన్మోహన్ రెడ్డి వస్తేనే మంచిది, బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది. వెంకట గౌడది
ఏదో ఈ జగన్ ఏదో చేసే పథకాలు సక్రమంగా వస్తున్నాయి. వెంకటేగౌడు మామూలు ఆయన ఏం చేసేది?
ఇక్కడ ఎట్లున్నాయి మీ సౌకర్యాలు? ఎట్లున్నాయి ఊళ్ళే రోడ్లు కానీ?
సౌకర్యాలు అన్నీ బాగున్నాయి, సచివాలయాలు ఉన్నాయి, ఆర్బీ కేంద్రాలు ఉన్నాయి, అన్నీ సక్రమంగా ఉన్నాయి. ఏం తొందర ఏం లేదు, ఏం లేదు.
మీ ఊళ్ళో ఎలాంటి ప్రాబ్లం లేదా? ఈసారి ముఖ్యమంత్రి ఎవరు కావాలి?
జగన్ అవుతాడు.
ఇక్కడ ఎమ్మెల్యే
ఎమ్మెల్యే కూడా ఆయనే కావాలా, వెంకటేగౌడు.
ఎవరు? వెంకటగౌడ్. వెంకట్ గౌడ్ ఉన్నప్పుడు బాగుందా? అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
వెంకటరెడ్డి వచ్చినాకనే మాకు, జగన్ వచ్చినాకనే.
మరి ఈసారి ఎవరు రావాలి ఇక్కడ?
జగనే రావాలా.
ఇక్కడ ఎమ్మెల్యే?
ఇక్కడ ఎమ్మెల్యే వెంకటేగౌడు రావాలా.
ఇక్కడ మీ ఊరి సమస్యలు ఏమి లేవా?
ఏం లేవు, అన్నీ సక్రమంగా ఉన్నాయి. నీటి సమస్యలు అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? మళ్ళీ వెంకటగౌడే రావాలంటారు. ఓకే. ఇదే ఊరా? మీకు అమ్మ ఒడి వస్తుందా?
ఆ. అమ్మఒడి రాదు, చేయూత వస్తుంది.
ఎందుకు?
మా పిల్లలు పెద్దోళ్ళు అయినారు, చేయూత వస్తుంది.
చేయూత వస్తుందా? ఎంత వస్తుంది?
చేయూత 18,500.
18,500 వచ్చిందా?
వచ్చింది, వస్తున్నాయి.
ఈసారి ఇక్కడ మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఈసారి మరి టీడీపీ వైసీపీ?
మేము వైసీపీయే, మేము వైసీపీయే.
వైసీపీ ఎవరు ఎందుకు రావాలి?
ఎందుకు రావాలంటావా? అన్నీ చేసినాడు, పథకాలంతా చేసినాడు.
ఏమేం చేసిండు ఒక మూడు చెప్పు.
ఏం చేసినాడా? అమ్మఒడి వేసినాడు, స్కూల్ అంతా కట్టించినాడు, అన్ని సౌకర్యాలు బాగా చేసినాడు, చేయూత వేస్తున్నాడు, గ్రూప్ డబ్బులు వేసినాడు, అన్నీ ఇంకా ఏం చేసినాడు? మాకు జగనే రావాలి, మేము జగనే పార్టీ.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు రావాలి మరి?
వెంకయ్య గౌడే రావాలి.
వెంకటగౌడ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ అభివృద్ధి ఎలా ఉందమ్మా?
బాగానే ఉండాది
ఇక్కడ అన్ని సౌకర్యాలు అన్నీ బాగున్నాయి
అన్ని సౌకర్యాలు. ఇప్పుడు ఎండాకాలం కొంచెం నీళ్ళు వాటర్ తగ్గినాయి అంతే.
అంతే. మళ్ళీ ముఖ్యమంత్రిగా
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రావాలి, వెంకయ్య గౌడే రావాలి.
ఎమ్మెల్యేగా వెంకటగౌడే రావాలన్నా? ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుందమ్మా, మోడీయా రాహుల్ గాంధీ?
కేంద్రంతో మాకేం పని లేదు, మోడీయే రావాలి. మోడీ కూడా బియ్యం బాగా వేసినాడు, ఉచితంగా వేసినాడు.
బాయ్.
పాలన ఏదో వాళ్ళకి ఆసరాకి ఆడవాళ్ళకి డబ్బులు వేస్తున్నారు సార్.
పింఛనీళ్ళు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ, సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి అంటారు.
వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి.
ఇక్కడ రోడ్డు సౌకర్యం, నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది సార్.
బాగానే ఉంది. వెంకటగౌడ గారు అభివృద్ధి ఎలా చేస్తారు ఇక్కడ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత?
ఆయన వచ్చి ఏం ప్రత్యేకంగా చేసింది ఏం లేదు. జగన్ సారు పాస్ చేసిండే ఈ రూల్స్ ఇవి వస్తూ ఉన్నాయి, పథకాలు వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది సార్, టీడీపీ వైసీపీ?
TDP వస్తేనే బాగుంటుంది సార్.
TDP ఎందుకు రావాలి సార్?
రాజధాని లేదు సార్, రాజధానిలో పోలవరం లేదు. మొత్తం అంతా అభివృద్ధి అనేది లేకుండా పోతుంది సార్.
అభివృద్ధి అంతా లేకుండా పోయింది. మళ్ళీ ఇప్పుడు TDP government రావాలంటారు.
కావాలి
ఇక్కడ వెంకటగౌడ ఏమన్నా కబ్జాలు గిట్ల ఏమన్నా చేసింది సార్ ఇక్కడ?
లేదు సార్, అలాంటిది
అట్లాంటిది ఏం లేదా? మరి వెంకటగౌడ్కి అవకాశం ఈసారి ఉందంటారా?
చెప్పలేము సార్,
ఇక్కడ ఎమ్మెల్యేగా palamaner ఎమ్మెల్యేగా వెంకటగౌడ్కి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా?
చెప్పలేము సార్. ఈసారి ప్రజలు ఎట్లా ఇదవుతారో. మా ఉద్దేశం అయితే TDP వస్తేనే బాగుంటుంది అనుకుంటాను అభివృద్ధి.
ఇక్కడ ఈ నియోజకవర్గం అమర్నాథ్ రెడ్డి. అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా, ఇప్పుడు జరిగిందా?
ఆయన ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగింది సార్.
అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ జరిగింది.
అప్పుడు రోడ్లు గిడ్లు ఈ కాలనీలకి అయినా రోడ్లు ఆయన ఉన్నప్పుడే వేసినాడు సార్.
ఆయన ఉన్నప్పుడు.
యానాది కాలనీ ఉంది, అక్కడక్కడ ఆయన ఉన్నప్పుడే వేసినాడు.
ఇక్కడ ఎంపీకి
ఈయన వచ్చి ఇప్పుడు కొత్తగా ఏమీ చేసింది ఏం లేదు.
కొత్తగా వచ్చేసింది ఏమి లేదు. ఇప్పుడు ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ? TDPకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఎంపీ కాబట్టి TDPకి ఉంటుంది సార్.
TDPకి ఉంటుందా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ప్రైమ్ మినిస్టరు మోడీనే ఉంటే బాగుంది సార్.
మోడీ ఉంటే ఇక్కడ మీ ఊరికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్ ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతానికి అంటే సమస్యలు ఇప్పుడు ఏం లేదు సార్. నీటి సమస్య బాగానే ఉంది, రోడ్లు కానీ అన్ని సమస్యలు బాగానే ఉన్నాయి సార్.
రోడ్లు కానీ ఇక్కడ టిడ్కో ఇండ్లు ఏమైనా ఇచ్చారా సార్ ఇక్కడ అందరికీ?
కొంతమందికి ఇచ్చారు సార్. టిడ్కో ఇండ్లు ఉంటే అదే మామూలు అదే కాలనీ ఇండ్లు మాదిరి ఓన్గా ప్లేసులు ఉండే వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చారు.
ఇల్లు కట్టించారా?
1.80 దాకా డబ్బులు ఇచ్చిండారు. దాంతో వాళ్ళు సొంతంగా ఇంకా ఎక్కువగా ఎగేసుకొని డబ్బు కట్టుకున్నారు.
Okay sir. MLA గారు ఎట్లా చేస్తుండ ఇక్కడ? వెంకటగౌడ ఎట్లా చేస్తున్నాడు ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తుండా? ఇది ఎక్కడ మమ్మీ ఇది?
మాది బండి మీద జరగ.
ఎట్లుంది మీ ఊరు అభివృద్ధి ఎట్లుంది ఇక్కడ?
అంతా అక్కడనే ఉండారు.
ఎట్లా చేస్తుండ ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు? చేస్తుండా? ఇప్పుడు ఈసారి గవర్నమెంట్ ఏదో రావాలి, జగన్మోహన్ రెడ్డి రావాలన్నా చంద్రబాబు నాయుడు రావాలా?
నన్ను మనం ఎట్లా చెప్దాం నన్ను?
పింఛన్ వస్తుందా మీకు?
పింఛను వస్తుంది నన్ను.
ఎన్ని వేలు వస్తున్నాయి?
3000 వస్తుందని.
అంతకుముందుకు ఎంత వచ్చేది?
2,500 2000 వస్తూ ఉండే, వీళ్ళు వచ్చి 3000 చేసిరి.
3000 చేసారా? మరి ఈ గవర్నమెంట్ రావాలన్నా TDP government రావాలన్నా?
మనం చెప్పేదానికి లేదు నన్ను.
చెప్పదని అనుకుంటారా? ఏ ఊరన్నా మీ ఊరు?
కీలపట్ల సార్.
కీలపట్నం ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
బాగుంది సార్, బాగుంది.
ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ బాగా చేసిందా, TDP government అప్పుడు బాగా చేసిందా?
వైసీపీ చేయండి సార్. వైసీపీ ఉన్నప్పుడు బాగా చేసి వస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి ఇక్కడ ఎవరికి ఛాన్స్ ఉంటుంది ఈసారి?
వైఎస్ఆర్సీపీ అంటున్నాను, వైఎస్ఆర్సీపీ అంటున్నారు.
వైఎస్ఆర్సీపీ ఎందుకు ఉంటుంది?
ఇవి పథకాలంతా మంచిగా పెట్టిండు కదా,
పథకాలన్నీ బాగా పెట్టినట్టువా? ఇక్కడ ఎమ్మెల్యేకి ఎట్లున్నది వెంకటగౌడ గారికి?
బాగానే ఉంది.
ఏమేం చేసినా ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చిన కాంచి ఇక్కడ మీ నియోజకవర్గం మీ ఊరు
అంటే పథకాలంటే ప్రతి ఒక్కరి ఇంటికి అందుతున్నాయి. అదొకటి గవర్నమెంట్.
మీ ఊరికి ఎలాంటి సమస్యలు లేవా?
చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మాకు సర్పంచ్ చంద్రశేఖర్ ఇప్పుడు TDP పక్కన ఉంది, అయినా చూస్తున్నాడు బాగానే సర్పంచ్ గారు.
ఫైనల్గా ఈసారి ఎమ్మెల్యే ఇక్కడ వెంకటగౌడకు అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఏమో జనాలు బట్టి ఉంటుంది సార్, మనకు తెలియదు సార్.
ఇప్పటిదాకా బాగానే చేస్తాను చెప్తివి, వెంకటగౌడ్ బాగానే చేస్తుండా?
బాగానే చేస్తున్నారు. వెంకటగౌడ బాగా చేస్తున్నారు, తెలుగుదేశం పక్ష సర్పంచ్ బాగా చేస్తున్నారు.
సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి?
ఇప్పుడు ఇంటింటికి పథకాలు ఇస్తున్నారు సార్, మంచిగా చేస్తున్నాడు కదా.
మీకు
చదువుకున్న వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, ఆటోలకు కానీ.
మీకు ఆటో మిత్ర వచ్చిందా?
వచ్చింది.
మరి రేపు చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్ అంటాడుగా, మరి ఫ్రీ బస్ అంటే మీ ఆటోల పరిస్థితి ఏంది మరి?
మనకెందుకు సార్ అవన్నీ? అదే సార్, అదే ఏమో తెలియదు కానీ ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ పెట్టుకుంటారు సార్, దానికి ఏముంది? తెలంగాణ అంతా కర్ణాటక అంతా పెట్టలేదు.
అంతే అంటారా? మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే వెంకటగౌడ కావాలంటారు. ఏ ఊరమ్మా మీది?
మాది గంగవరం అండి, పలమనేరు.
గంగవరం. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
మాది బాగుంది. వెంకటగౌడ్ ఉన్నారు మాకు ఎమ్మెల్యేగా. సో అన్ని వసతులు అన్ని బాగానే ఉన్నాయండి.
అన్ని బాగానే చేస్తారా?
ఈ గవర్నెన్స్ బాగుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
ఎక్కువ వైసీపీకే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఎందుకు వైసీపీకి ఉంటుంది?
అంటే స్టూడెంట్స్కి ఎక్కువగా మంచి చేస్తున్నారు. అండ్ ఏమి
ఏమేం చేసిన స్టూడెంట్స్కి ఏమేం చేసిండు? మీకు ఏమైనా స్టైఫండ్ వచ్చిందా?
అంటే ఇంటర్ వరకు అమ్మ ఒడి 10,000 పడతా ఉన్నింది. ఇప్పుడు డిగ్రీ వచ్చి ఫీజు రియంబర్స్ ఉంది, అందువల్ల కొంచెం బాగుంది.
అందువల్ల బాగుంది అంటావా? ఇప్పుడు మరి ఇప్పుడు ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ పార్టీకి వెళ్ళి వెంకటగౌడ పోటీ, వీళ్ళిద్దరు ఎవరికి ఉంటుందమ్మా ఇక్కడ?
వెంకటగౌడ గారికి ఉంటుంది.
వెంకటగౌడ కూడా. మీ ఊళ్ళో రోడ్లు కానీ వాటర్ సౌకర్యం కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగుందండి. 2 డేస్కి ఒకసారి వాటర్ వస్తుంది, రోడ్ సర్వీస్ కూడా బాగుంది.
రోడ్ సర్వీస్ అన్ని బాగానే ఉన్నాయి అంటారా? ఇప్పుడు మళ్ళీ సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి?
జగన్.
జగన్ ఎందుకు కావాలి జగన్?
అదే స్టూడెంట్స్ బాగా చేస్తున్నారు, పేరెంట్స్కి బాగున్న చేస్తున్నారు, వయసాన వాళ్ళకి కూడా, అందుకు.
అందుకు జగన్ కావాలంటారా? మీదమ్మా?
జగన్.
జగన్ ఎందుకు రావాలి?
ఇదే చెప్పినట్లు స్టూడెంట్స్కి బాగా చేస్తున్నారు, ఇంకా ముసలోళ్ళకి, మళ్ళీ ఇంకా పేరెంట్స్కి అందరికి అన్ని విధంగా డబ్బులు.
వైఎస్ గవర్నమెంట్ బాగుంది అంటారు. ఇంతకు ఓటు ఉందా మీకు? ఓటు ఉందా? ఎప్పుడు వచ్చింది?
ఈ ఇయర్.
మీకుందా ఓటు ఉందా?
ఈ ఇయరే మాకు first time.
First time vote, first time vote fan గుర్తే అంటారా? సైకిల్ గుర్తు లేదంటావా? మీది?
మాది పలమనేరు.
పలమనేరు. palamaner MLA ఎవరు?
వెంకట్ గౌడ్.
ఎట్లా చేస్తుండే వెంకట్ గౌడ్?
బాగా చేస్తున్నారు, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
ఏమేం చేసిండు మూడు చెప్పు.
రోడ్ సైడ్ రోడ్స్ అన్నీ బాగున్నాయి, వాటర్ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అంత క్లియర్ చేస్తాను.
అంతా క్లియర్ చేస్తున్నాడు. ఈసారి మళ్ళీ ఎమ్మెల్యేగా వెంకట గౌడ్కి అవకాశం ఉన్నాడు. సీఎంగా?
సీఎంగా జగన్కే.
జగన్కేనా? ఎందుకు చంద్రబాబు నాయుడుకి ఇయ్యరా? చంద్రబాబు నాయుడుకి వస్తే 1500 ఇస్తానంటాడు కదా నెలకు.
అయినా జగన్.
అయినా కూడా జగన్ కావాలంటారా?
యా.
మీదే ఊరు?
ఈ ఊరే.
ఈ ఊరేనా? ఈ ఊరికి ఎమ్మెల్యే ఎవరు?
ఈ ఊరికి ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతానికి వెంకటగౌడ్ ఉన్నాడు.
వెంకట గౌడ్ అభివృద్ధి ఎలా చేసిండు సార్ ఇక్కడ?
ఈ పని చేసినాను చెప్పమని చెప్పి నిరూపించు.
ఏం పని చేయలేదా?
ఏం పని చెప్తా ఉండలా, but ఛాలెంజ్.
మరి అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి
అది వేరే, ఇదంతా వేసిండేది ఎవరు? అమర్నాథ్ రెడ్డి పీరియడ్లో వేసిండేది.
ఈ ఊర్లో డెవలప్ జరిగి ఉండేదంతా.
ఈడ వచ్చిన తర్వాత ఏం జరగట్లేదు సార్.
ఏం లేదు.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
అయ్యా ఎస్సీ కాలనీలో ఒక్క రూపాయి వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ కూడా ఖర్చు పెట్టినది లేదు. ఛాలెంజ్ నిరూపించమను.
ఓకే, ఈసారి ఎమ్మెల్యేగా ఇక్కడ టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఏడా ఏడు 199% టీడీపీని.
టీడీపీకి ఉంటుంది. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడు వచ్చేది.
ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయి సార్ మీకు? పింఛన్ ఇట్లా?
ఏం పథకాలు? భార్యకు వస్తాను పింఛను కూడా కట్ చేసే వీళ్ళు మా భార్యకు వస్తుంది. నిజంగానే.
ఇప్పుడు ఇక్కడ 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 కొన్ని భూములు తీసుకున్నారు కదా సార్, ఇక్కడ ధనరాజుపల్లి ఇట్లా, ఇక్కడ ఫ్యాక్టరీలు కట్టిరా సార్? ఇక్కడ
ఫ్యాక్టరీలు పెద్దిరెడ్డి వండుకొని ఏం జరగనిస్తారు? ఎత్తూరుపల్లి రామచంద్రారెడ్డి వాయింది సొంత నా పేరు వచ్చి వాయింది. ఇప్పుడు పీలేరు రామచంద్రారెడ్డి టైటిల్ వచ్చేసి యాడు ఈ పైన యంత్రాలతో తీసినారు పోర్టులు సర్వే. ఆ సర్వే ఎందుకు చేపించినారు తెలిసిన? వీళ్ళు నాటకం ఆడినారు. ఎవరు? వైఎస్
వైసీపీ వాళ్ళు అంటారు
ఆయన జగన్మోహన్ రెడ్డి, పెదిరెడ్డి అందరూ కలుసుకొని ఏడాడు పరంపోకులు ఉండదు వాళ్ళని ఎంత ఖాళీ చేసి మనం దెంగేస్తామని వాళ్ళు సర్వే చేసినారు రాత్రులు. చేసింది అయ్యా సర్వే రాయి కూడా జగన్మోహన్ రెడ్డిని పేరు పెట్టాలా?
ల్యాండ్లకు.
రైతు పాస్బుక్ నా జగన్మోహన్ రెడ్డిని ఫోటో వేసి వాని పేరు పెట్టాలంటే అవుతుందా?
ఇప్పుడు పాస్ పుస్తకాల మీద ఫోటో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందా సార్? అది వచ్చినాయా?
వచ్చిండాయి కొన్ని, ఇంకా పూర్తి కాల ఆ ఎరక పడిపా.
ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంది సార్ మీ ఊర్లో?
నీళ్ళు సౌకర్యం ఏం పర్వాలేదు, బాగానే ఉండదు.
బాగానే ఉందంటారు. సెంటర్ ఎవరు వస్తే బాగుంటుంది సార్? మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
రాహుల్ గాంధీ పిల్లోడు, అది ఎప్పుడు పడిపోయింది పార్టీ. ఇప్పుడు ప్రస్తుతానికి మోడీ ఉన్నాడు, ఆయన ఏందో నడుస్తూ ఉన్నాడు అట్లా, అంతే.
మోడీ రావాలంటారు మళ్ళీ. ఓకే
రాహుల్ గాంధీ రాలేడు.
ఏం లేదు సార్, బెస్ట్.
సార్, ఎలా వేస్టా మరి సార్? ఎవరు రావాలి, టీడీపీ వైసీపీ?
ఈసారి టీడీపీ రావాలి సార్.
ఎందుకు రావాలి సార్ టీడీపీ?
ఇంతకుముందు అతను బాగా చేసినారు కాబట్టి మా కాలనీలో కాలువలంతా ఏం వేయలేదు. టీడీపీ హయాంలో రోడ్లు వేసినారు అంతే. ఈసారి వాళ్ళు ఏమీ చేయలేదు ఏమి. అందుకే ఈసారి మారేస్తామనేసి మేమే కాదు ప్రతి ఒక్కరూ అని అనుకుంటా ఉన్నారు.
అనుకుంటారు
అది తర్వాత వాళ్ళు ఇది మేమేమి టీడీపీ వాళ్ళ పార్టీ కాదు, మామూలు
మామూలు. వెంకటగౌడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏమన్నా రౌడీజం గుండాయిజం ఏమైనా ఉందా సార్ ఇక్కడ?
ఎక్కువ సార్, ఎక్కువ ఎక్కువ అంటే రౌడీజం ఎక్కువ కాదు, ఇవి ఈ ఇసుక దోపిడీ అవి ఇవి అవి ఎక్కువ ఇక్కడ.
ఎక్కువ జరిగిందా? వెంకట ఇసుక దోపిడీ బాగా నడుస్తుంది, ఏం నడవట్లేదు అంటారు ఈ మధ్యలో?
ఇప్పుడు లేదులేండి, అప్పుడు బాగా సంపాదన చేసినారు కదా, ఇప్పుడు ఏం లేదు కదా.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి అప్పుడు ఒక ఫ్యాక్టరీ ఇక్కడ
ఆడ నాలుగు రోడ్డు గంట్రాస్పల్లి అది పర్వాలేదు, బాగా ఇంప్రూవ్ అయింది సార్.
ఏ ఊరు అది? ధనరాజుపల్లి. ధనరాజుపల్లి ఎట్లుంది?
ఆడ ఎస్టేట్ మీద ఉంది కదా, ఎస్టేట్ బాగా ఇంప్రూవ్ అయింది.
బాగా ఇంప్రూవ్ అయిందా? ఈసారి ఎమ్మెల్యే అవకాశం వరకు ఉంటుంది సార్ ఇక్కడ?
ఇంప్రూవ్ అయింది.
అవకాశం ఎక్కువ టీడీపీ
అమర్నాథ్ రెడ్డి రావాలంటున్నాను సార్.
సీఎంగా
ఆయన వస్తారు.
ఎవరు?
ఆయన చంద్రబాబు నాయుడు వస్తారు.
చంద్రబాబు నాయుడు. ప్రైమ్ మినిస్టర్ మీరు కూడా అనుకుంటారు కానీ ప్రైమ్ మినిస్టర్ మోడీయా రాహుల్ గాంధీ?
అంతే అనుకుంటా ఉండేది మనకి. మోడీ వస్తారు సార్.
మోడీ ఎందుకు రావాలి?
ఆయన వచ్చినప్పటి నుంచి కొంచెం పర్వాలేదు సార్. రౌడీ ఇది ఈ ముస్లిమ్స్ వాళ్ళు హిందూ అంతా ఏం గలాటలు ఏం లేవు.
ఆ ఒక్క కారణంతో మోడీ రావాలనా?
అది బాగా చూస్తున్నాడు ఆయన.
అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగా చేస్తున్నట్టు.
ఆరోగ్య సంక్షేమం కూడా బాగా చేస్తున్నాడు, పర్వాలేదు.
Okay sir, right. ఎలా ఉంది ఇక్కడ వెంకట్ గౌడ్?
ఏం బాలేదు సార్. ఏం బాలేదు సార్.
ఏం బాగాలేదా? ఈసారి అమర్నాథ్ రెడ్డి గారికి ఎలా ఉంటుంది మేడం ఈసారి?
సార్ ఆయనొస్తే ఏదో బావుంటది అని అనిపిస్తుంది.
ఎందుకమ్మా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు అన్ని ఇస్తామని చెప్తారు, అమ్మ ఒడి ఇట్లా అన్ని ఇస్తామని చెప్తుంది కదా.
సార్ మాకైతే 1 ఇయర్ వచ్చింది సార్. అమ్మఒడి గాని, కాపు నేస్తము 1 ఇయర్ వచ్చింది. దాని తర్వాత మాకు రాలేదు. క్యాన్సిల్ అయిపోయింది. అంటే మాకు హౌసు ఏది గూడా లేదు. కానీ దాంట్లో ఉంది అనే ఇది వచ్చింది కాబట్టి మాకు 3, 4 ఇయర్స్ ఏం రాలేదు సార్. 1 ఇయర్ వచ్చింది.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
చంద్రబాబు నాయుడు అయితే బావుంటది సార్.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది. ప్రైమ్ మినిస్టర్ వస్తే బాగుంటుంది మేడం, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ సార్.
మోడీయా? మరి ఎట్లా చేస్తున్నా ఇక్కడ మరి పెట్టైనా పోతాం మళ్ళీ మాట్లాడు. ఓకే,
ఏమి లేదు నా వేస్ట్ అసలు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు రోడ్ ఎట్లుందంటే వర్షాలు పడితే ఇట్లా మరి దారుణంగా ఉంటది.
మీది ఎక్కడ
ఎట్లా ఆడుకోపోతే ఆ బుద్ధి పుడితే ఆ బుద్ధికేసేసేది.
ఎట్లుందమ్మా మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ వెంకటగౌడది?
బాగానే ఉంది సార్, బాగానే ఉండాలి.
బాగానే చేస్తుండా? ఏమేం చేసినామ్మా ఇక్కడ?
చేస్తా. ఏం చేసినారని చెప్పేసి సార్, అన్నీ చేస్తా ఉన్నాడు.
అన్ని అమ్మ ఒడి ఇట్లా అన్నీ వస్తాయమ్మా?
వస్తా ఉన్నాయి.
ఇంకా
రైతు భరోసాలు అన్నీ వస్తా ఉన్నాయి సార్.
అన్నీ వస్తున్నాయా? ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎట్లుంది?
నీళ్ళ సౌకర్యం బాగుంది సార్.
పంటలు బాగానే పండుతున్నాయా? మీ పిల్లకాయలకు ఉద్యోగాలు వచ్చినాయా?
బాగుంది. వచ్చినాయి సార్, వచ్చినాయి.
ఇప్పుడు అమ్మ ఒడి ఇట్లా అన్నీ వస్తున్నాయా?
ఇప్పుడైతే ఏం రాలేదు.
ఇప్పుడైతే ఏం రాలేదా?
ఇప్పుడైతే మా ఇంటి వరకు ఏం రాలేదు.
మీ వ్యాపారం నడుస్తుంది మీరు పూల కొట్టు?
మా వ్యాపారం నడుస్తుంది, దేవుడు ఉన్నాడు, మేము ఉన్నాం అంతే.